Audio Jungle.
కావలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలను నిర్వహిస్తూ రైతు వ్యవసాయ కార్మిక సంఘాల సమన్వయ కమిటీ వామపక్షాల పిలుపు మేరకు కావలి బ్రిడ్జి సెంటర్ నుండి బీపీఎస్ సెంటర్ వరకు మంగళవారం ర్యాలీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడము జరిగింది. ఈ సందర్భంగా సిఐటి జిల్లా సహాయ సెక్రటరీ చిన్న రాజగోపాలరావు, ఏపీ రైతు సంఘం నాయకులు బలిజేపల్లి వెంకటేశ్వర్లు, సిఐటియుసి నాయకులు పసుపులేటి పెంచలయ్య, రైతు సంఘం నాయకులు తాలూరు మల్లాదినారు మాట్లాడుతూ స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేయాలని, జేసీ రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 40 లేబర్ కోడ్ బిల్లులను, 44 లేబర్ కోడ్ బిల్లును తీసుకొచ్చిందని వెంటనే ఉపసంహరించుకోవాలని అన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు రెగ్యులర్ చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని, రైతుల కార్మిక సంఘం చేపట్టడము, నెలకు 10,000 పెన్షన్ సౌకర్యం వర్తింప చేయాలని, కౌలు రైతుల చట్టం యజమాని సంతకం ఉండాలని, నియమించబదులు తొలగించిన రుణ సదుపాయం కల్పించాలని, విశాఖ ఉక్కు ప్రైవేటు ఆపాలని, కూలీలకు 200 రోజులు పెంచి రోజుకు 600 రూపాయలు ఇవ్వాలని, రామాయపట్నం, కృష్ణపట్నం పోర్టులకు నిధులు పెంచి అభివృద్ధి చేయాలని, స్మార్ట్ మీటర్ కరెంటు ఛార్జీలు ఎన్నిక ప్రజా ఇచ్చిన వాగ్దానాలు వెంటనే అమలు చేయాలని కార్యక్రమాన్ని వ్యవసాయ కార్మిక సంఘాల అధ్యక్షులు Dummu Durgababu, municipality workers union రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంకయ్య, మున్సిపాలిటీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శి నారాయణ వెంకటేష్, సిటిఎస్ నరసింహచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇంకా పోతా ఉన్నారు. అన్ని ప్రాంతాలకు సాగునీరు అందించే బాధ్యత గతంలో ప్రభుత్వాలు చెప్పాయి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అన్ని వెలుగొండ ప్రాజెక్టు ద్వారా నెల్లూరు జిల్లాకు మొత్తం నీళ్ళు ఇస్తామని ఉదయగిరి ప్రాంతం సస్యం చెప్పాడు. ఆ విధంగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తే వెలుగొండ ప్రాజెక్టు కొరపోలు ఈనాటికి కొర ఉండి 2020 నాటికే వెలుగొండ ప్రాజెక్టు నెల్లూరు జిల్లాకు రావాల్సి ఉంది. ఈనాటికి వెలుగొండ నీళ్లు నెల్లూరు జిల్లా రాలేదు. నిత్యం కరువు కాటకాలకు తెలియనటువంటి ఉదయగిరి నియోజకవర్గం వలసలు పోయే పరిస్థితి ఈరోజు ఉన్నది. రైతులు పండించిన పంటలు గిట్టుబాటు ధర లేవు, లేదు కదా మద్దతు ధర కూడా లేని పరిస్థితి ఉన్నది. రైతులు ఈ సంవత్సరం మెట్ట ప్రాంతాల్లో పండించిన పంటని కొనుగోలు చేయలేదు. గత సంవత్సరం చేయలేదు, ఈ సంవత్సరం చేయలేదు. ఎక్కువ మంది గిట్టుబాటు ధర లేక కూటి గింజలకు అమ్ముకున్నారు. కొద్ది గొప్ప సత్తా ఉన్న రైతులు కోల్డ్ స్టోరేజ్లో స్టాకులు ఉన్నాయి. అందువల్ల మెట్ట ప్రాంత రైతులు పండించిన పంటలు కొనే నాదే లేకుండా పోయాడు. వరి ధాన్యం పరిస్థితి ఈ సంవత్సరం కూడా, గత సంవత్సరం తెలంగాణ వచ్చే వాళ్ళు కొన్నారు ఇక్కడ మిల్లర్స్. ఈ సంవత్సరం తెలంగాణ మీద తెలంగాణ సరిపోతుంది, ఈ రాష్ట్రంలో మన జిల్లా మన రాష్ట్రంలో పండిన పంటని కొనే నాదులు లేకుండా పరిస్థితి వచ్చింది. అందువల్ల ధాన్యం విషయంలో కూడా కొనుగోలు విషయంలో రైతాంగం మట్టి కొడతా ఉన్నారు. రైతాంగాన్ని ఏదో పద్ధతుల్లో పిచ్చి కొడతా ఉన్నారు. ఇప్పటికైనా రైతులు మేల్కొని రాజకీయాలకు అతీతంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం. ఇవాళ నాట్లేస్తే తనపోతే కొరి అమ్మపోతే కొరిలాగా నాట్లేసుకునే పరిస్థితి వచ్చేళ్ళకి మరి కాలువ కాలం నీళ్లు తీక కుడికి తీక ఈనాటి సరిగా చెరువులో నీళ్లు రాని పరిస్థితి. చెరువులో నీళ్ళు వర్షం కురిసి నీళ్లు వచ్చినాయి, డైరెక్ట్ ఇరిగేషన్ నీళ్ళు లేవు. ఇప్పుడు పొడుగు తీస్తా ఉన్నారు. నిన్న పోయి మన ఎమ్మెల్యే గారు పూడికి స్టార్ట్ చేసి వచ్చారు. ఎంత దుర్మార్గమైన పరిస్థితి. ఈ పూడికి ఎప్పుడు తీయాలి? నెల క్రితం తీయాలి. ఈనాటికి ఇప్పుడు పూడికి చేస్తున్నారు. మేము రైతు ప్రభుత్వం అంటున్నారు. నువ్వు రైతు ప్రభుత్వం అయితే రైతు బిడ్డవే నువ్వు, మేము కాదట్లేదు. ఇది ఎప్పుడు చేయించాలా? ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి నెల క్రితం పూడి తీయించాలి. ఆకలైనప్పుడు పొయ్యి మీద పెట్టుకొని పోయి మళ్ళీ గింజల కోసం ఎత్తుకున్నట్టుగా ఉన్నది ఇప్పుడు పరిస్థితి. కాబట్టి రైతాంగం పట్ల నిర్లక్ష్యం వహించకుండా రాబోయే రోజులు ఇదే పరిస్థితి కొనసాగిస్తే ఈ యొక్క రైతుల సమస్యలు కార్మికులు తీరేంత వరకు పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.